జాతిపిత గాంధీ జయంతి సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని గంజి మైదాన్లో గాంధీ విగ్రహానికి కాంగ్రెస్ శ్రేణులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్ టౌన్ ప్రెసిడెంట్ జార్జ్ మరియు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మన జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో పూలమాలేసి మరి ఆ మహాత్ముని యొక్క జన్మదిన శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి రాష్ట్ర ప్రజలకి అలాగే భారతదేశ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మహాత్మా గాంధీ గారు మనకి ఏ విధంగా దేశ రక్షణ చేసినారు దేశం కోసం ఏ విధంగా పాటుపడ్డరు మరి ఆయన అహింస లేకుండా మరి సానుకూలంగా స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు ఈరోజు మనం ఇంత సంతోషంగా ఇంత కలిసిమెలిసి ఉంటున్నామంటే ఆ మహానుభావుని కృషి వల్లనే ఆ మహానుభావుడు కలలుగన్న కళలన్నీ కూడా మనం నెరవేర్చాల్సిన బాధ్యత మనందరి ప్రతి ఒక్క పౌరుల మీద ఉంది మరి ఆయన స్వదేశీ వస్తువులనే వాడాలి విదేశీ వస్తువులను వాడకూడదనే మరి ఆయన సూచించిన మార్గంలో మనమందరం కూడా మరి నడవాలని తెలియజేసుకుంటూ ఆ మహాత్ముడు ఎన్నో కష్టాలు చిన్న కుటుంబంలో పుట్టి కూడా ఆయన ఫారెన్లో వెళ్ళి చదివి లాయర్గా ఉండి మరి దేశ భవిష్యత్తు కోసం కృషి చేసిన మహానుభావులు మహాత్మా గాంధీ ఇప్పటి వరకు ఏ పార్టీలో కూడా లేని విధంగా మన పార్టీలో ఉన్న నాయకుల్లో మహాత్మా గాంధీ ఒకరు ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా ముందుకెళ్లాలని తెలియజేసుకుంటారు సెలవు తీసుకుంటున్నాం గాంధీ మేడం